మీరు హిందువులైతే గుర్తుపెట్టుకోండి, మీరు హిందువులైతే క్రైస్తవుల ఆటోలు ఎక్కకండి. చూసారా, మత ప్రచారానికి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మీకు అర్థమవుతుందా? మీకు మత ప్రచారానికి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. హిందువుల ఆటోలు మాత్రమే ఎక్కండి అమ్మా. మీరు హిందువులైతే హిందువుల ఆటోలు ఎక్కండి, హిందువులైతే హిందువుల ఆటోలు ఎక్కండి. గుర్తుపెట్టుకోండి, హిందువులు హిందువుల ఆటోలు ఎక్కండి. వీళ్ళని ఆర్థికంగా వీళ్ళని ఆర్థికంగా వీళ్ళని ఆర్థికంగా మనం దెబ్బ కొడితే మాత్రమే హిందూ ధర్మం రక్షించబడుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి ఎంత ధైర్యం చూడండి అమ్మా. లక్ష మంది లక్ష మంది ఈరోజు వాడిపల్లి వెళ్తున్నారు. లక్ష మంది వెళ్ళే ఈ తోవలో మత ప్రచారం చూడండి. వీళ్ళు వీళ్ళకి ఏ ధైర్యం చూసుకుంటున్నారు.
ఒక్కసారి చెప్పేదినండి.
జై శ్రీరామ్. చూడండి, ఇది వాడిపల్లి వెళ్ళే మార్గం, వాడపల్లి రోడ్డు. అవతల వైపు నుంచి లక్ష మంది వాడిపల్లి వెళ్తూ ఉంటారు. చూడండి మత ప్రచారం చూడండి.
ప్రచారం, మత ప్రచారం,
చూడండి ఇతను చూడండి, పక్కకి వెళ్ళమంటున్నాడు. మనం వస్తే కొవ్వూరు నుంచి వచ్చారంట.
ఎక్కడ ఊరైనా మీది?
చూడండి మత ప్రచారం, లక్ష మంది వెళ్ళే తోవ ఇది. చూడండి ఇతను చాగలంట.
నోటీస్ చేయండి.
ఏమండి చాగళ్ళు.
ఓకే, చాలా
చూడండి, ఇది రోడ్డు కూడలి. లక్షల మంది మన వాడపల్లి వెళ్ళే రోడ్డు ఇది.
వీళ్ళు కూడా లైవ్ ఇచ్చేద్దాం.
చూసారా, ఇది వాడిపల్లి వెళ్ళే రోడ్డు. లక్ష మంది అదే రోడ్లో రోజు వాడిపల్లి వెళ్ళి వస్తూ ఉంటారు. చూడండి, లక్ష మంది వెళ్ళే రోడ్లో వీళ్ళ మత ప్రచారం. మత ప్రచారం కాదు అది. వాళ్ళ దేవుడు మాత్రమే దేవుడు, మన దేవుడు దేవుడు కాదట. చూసుకోండి, అది ఇది పరిస్థితి రావులపాలెంలో పేటరేగిపోతున్నటువంటి అన్యమతస్తులు. ఇదే ఆంజనేయ స్వామి దేవాలయం. ఆ వైపున ఈ వైపున ప్లకార్డులతో ఒకరు కొవ్వూరు అంటున్నారు, ఒకళ్ళు చాగల్లట. మరి ఇక్కడ దాకా వచ్చి మా మతమే గొప్ప అని చెప్పేసి మరి చెప్పాల్సిన పరిస్థితి మనకి వీళ్ళకి.
అది కాదు, దేవుడు దేవుడు నించున్నారు,
ఇది ఎవరి గురించి? ఇది ఏ దేవుడిది?
నిజం,
ఎందుకు పట్టుకుని నించున్నారు ఇక్కడ?
ఇది ఏ దేవుడిది?
ఇది వాక్యం,
ఎందుకు పట్టుకుని నించున్నారు?
ఇది ఏ దేవుడిది?
ఏ
ఏ దేవుడిది?
వాక్యం
ఏ దేవుడిది?
వాక్యం ఏ దేవుడిది?
నమ్మదగిన వాడిది అంటే ఎవరు నమ్మితే వాళ్ళ విశ్వాసం, ఎవరు నమ్మే
ఎవరిది ఇది?
మీకు నమ్ముకోవడానికి, మీకు విశ్వాసం పెంచుకోవడానికి చర్చిలు అన్నారు.
ఎవరిది ఇది?
రోడ్లో పని ఏంటి మీకు అసలు?
మా గుడి దగ్గర మీ మత ప్రచారం ఏంటి?
ఇది వాక్యం అన్న, ఇది వాక్యం.
వాక్యమే వాక్యం ఎక్కడ రోడ్డు మీద చెప్పమని ఉందా?
నీ వాక్యం ఇంటి దగ్గర చెప్పుకోవాలి కదమ్మా.
వాక్యం
ఇది నేను నా దేవుడు నమ్మ
అలా కాదు,
వాక్యం రోడ్డు మీద చెప్పమని ఉందా?
ఇప్పుడు మిమ్మల్ని అడిగి నేను ఏమని చెప్పానా? మిమ్మల్ని అడిగి అన్న దా అన్న ఇది నమ్ముకున్నాను ఏమన్నా అన్నానా? ఏమన్నా అన్నానా? దా అన్నా నేను
మా దేవాలయం దగ్గర ఇదిగోండి పరిస్థితి ఇది.
నాకేసి బలవంతం చేశానా? చేశానా? చేయలేదు కదా.
ఏమయ్యా, మాది వాడిపల్లి గుడికి వెళ్ళే తోవమ్మా ఇది.
నచ్చితేనే
ఇది లక్ష మంది గుడికి వెళ్ళే తోవ. మీరు ఏంటి ఇక్కడ మత ప్రచారాలు?
చదవండి. దాని బ-
మనసుకు నచ్చితే మనసుకు నచ్చితే
మీరు కొవ్వూరు నుంచి వచ్చి, చాగల్లు నుంచి వచ్చి మీరు ఇక్కడ మత ప్రచారం చేయవలసిన అవసరం ఏంటి?
రోడ్డు మీద మీ పని ఏంటి?
వాడపల్లి నుంచి వాడిపల్లి వెళ్ళే తోవలో లక్ష మంది వెళ్ళే తోవలో మీరు మత ప్రచారం చేయాల్సిన పని.
మీరేమో ఎప్పుడు